Good evening. కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే ఏమవుతుంది? అచ్చం పాకిస్తాన్లో అవుతుంది. కశ్మీర్లో ఉగ్ర తీవ్రవాదులను పంపించి భారతీయులను చంపుకు తింటున్న పాకిస్తాన్ ఆ తర్వాత ఇండియా చేసిన దాడులతో బేరమంది. ఇండియాపై దాడులు చేస్తే ఇకపై ఊరుకోమన్న సంకేతాన్ని ఇచ్చింది. పెల్గాం దాడి తర్వాత పాకిస్తాన్లోని 9 భూభాగాల్లో ఇండియా దాడులతో మంట పుట్టించింది. తీవ్రవాద దాడులు చేస్తే చూస్తూ ఊరుకోవడం మాత్రమే ఇండియాకు తెలుసు అనుకున్న పాకిస్తాన్కు తొలిసారి భారత్ కర్రుగాల్చి వాత పెట్టింది. ఒక దాడి చేస్తే మేమెన్ని చేయగలమో చేసి చూపిస్తామన్న విధానాన్ని కేంద్రం అవలంబించింది. తాజాగా మలేసియాలో జరిగిన ఘటన పాకిస్తాన్ దుష్ట పన్నాగాన్ని కళ్లకు కట్టింది. ఇస్లామిక్ సంఘీభావాన్ని పేర్కొంటూ భారత ప్రతినిధి బృందం మలేసియా పర్యటనకు అంతరాయం కలిగించడానికి పాక్ విశ్వ ప్రయత్నం చేసింది. కానీ మలేసియా పాకిస్తాన్ జోక్యాన్ని తిరస్కరించింది. జేడీయూ ఎంపీ సంజయ్ ఝా నేతృత్వంలోని ప్రతినిధి బృందం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అవగాహన పెంచడానికి అనేక దేశాలను సందర్శించింది. భారత ప్రతినిధి బృందం మలేసియా పర్యటన అడ్డుకోవాలని పాకిస్తాన్ ప్రయత్నించింది. కానీ మలేసియా పాకిస్తాన్ విజ్ఞప్తిని తిరస్కరించింది. ఇండియా బృందం కార్యక్రమాలను రద్దు చేయాలని పాకిస్తాన్ రాయబార కార్యాలయం మలేసియా అధికారులను డిమాండ్ చేసింది. అయితే పాకిస్తాన్ విజ్ఞప్తిని తిరస్కరించడమే కాకుండా ఇండియాకు మలేసియా అధికారులు రెడ్ కార్పెట్ welcome పలికారు. ఇండియా ప్రతినిధి బృందం మలేసియాలో అనుకున్న విధంగా అన్ని కార్యక్రమాలకు హాజరవడంతో పాకిస్తాన్ గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. భారత ప్రతినిధి బృందం జేడీయూ ఎంపీ సంజయ్ ఝా నేతృత్వంలో ఈ బృందం బీజేపీ ఎంపీలు అపరాజిత సారంగి, బ్రిజ్లాల్ ప్రధాన్ బరువా, హేమంగ్ జోషి, తృణమూల్ ఎంపీలు అభిషేక్ బెనర్జీ, సిపిఎంకి చెందిన జాన్ బ్రిటాస్, కాంగ్రెస్కు చెందిన సల్మాన్ ఖుర్షీద్, మాజీ దౌత్యవేత్త మోహన్ కుమార్ ఉన్నారు. మలేసియా వేదికగా ఇండియాను అవమానించాలని ప్రయత్నించిన పాకిస్తాన్కు ఆశాభంగం ఎదురైంది. పాకిస్తాన్ కశ్మీర్ సమస్యను లేవనెత్తినా పట్టించుకునేవారే కరువయ్యారు. సంజయ్ ఝా నేతృత్వంలోని ప్రతినిధి బృందం వివిధ దేశాల్లో భారత గళాన్ని బలంగా వినిపించింది. జపాన్, దక్షిణ కొరియా, సింగపూర్, ఇండోనేషియా, మలేషియాలను సందర్శించి ఇండియా వర్షన్ను బలంగా వినిపించింది.